పరిపాలనలో విశేష అనుభవం, సమర్థత ఉన్న చంద్రబాబు నాయకత్వంలో AP ఐదేళ్లలో తిరిగి పుంజుకుంటుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. వైకాపా ధ్వంసం చేసిన వ్యవస్థలను నిలబెట్టేందుకు కూటమి ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలని ఆయన కోరారు. అభివృద్ధి అంటే ఏమిటో వచ్చే ఐదేళ్లలో చూపిస్తామన్నారు. పిఠాపురంలో టెంపుల్ టూరిజంను అభివృద్ధి చేస్తామని పవన్ హామీ ఇచ్చారు. సరిగా పనిచేయని అధికారులపై చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
క్లిష్టమైన పంచాయతీ రాజ్ శాఖనే తీసుకున్నాను. చాలా మంది అడిగారు హోంశాఖ తీసుకోండి, లేదంటే ఫైనాన్స్ తీసుకోండి, లేదంటే రెవెన్యూ, ఇట్లాంటివన్నీ మాట్లాడుతున్నా. నాకేమొద్దు. ఈ రోడ్డు గ్రామ స్వరాజ్యం కోసం బాపూజీ కలలు కన్నారు. ఆ కలలు నెరవేర్చడం కోసం నేను పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నాను. నేను ఒకటే చెప్పాను అధికార యంత్రాంగానికి అందరికీ, నాకు లంచాలు అవసరం లేదు, మిమ్మల్ని ఎవరిని డబ్బులు అడగను నేను. ఈ కాంట్రాక్ట్ ఎవరికి ఇస్తున్నారని అడగను. కానీ నేను అడిగేదల్లా ఇచ్చిన కాంట్రాక్టర్ సవ్యంగా పనిచేస్తాడా లేదా అదొకటి అడుగుతున్నాను. నేను ఇప్పుడు దాకా నా జీవితంలో నేను సంపాదించిన డబ్బు అకౌంట్లో కూడా ఎప్పుడు చూడను. ఖర్చు అయితే ఖర్చు అయింది, ట్యాక్స్ వచ్చి డబ్బులు వచ్చినాయి, ట్యాక్స్ కట్టే ఇంతే పెట్టుకున్నా. కానీ ప్రజల డబ్బు వచ్చేటప్పటికి, మీ డబ్బు అనేటప్పటికీ ఎంత ఒళ్ళు ఉంచి పనిచేశారంటే, ఎంత ఒళ్ళు ఉంచి పనిచేస్తున్నారంటే ప్రతి రూపాయికి లెక్క అడుగుతున్నా. ప్రతి రూపాయికి మీ కష్టం అది, మీ స్వార్జితం.